అయితే ఒక్కసారి అన్న మనం ఇంట్లో పోదామా అన్న, మనం ఇంట్లో పోదాం, ఇంట్లో పోదాం అన్న ఒక్కసారి.
హాక్ I
అయితే మనం ఇంట్లో ఏం చూపిద్దాం అంటే రిజల్ట్స్కి సంబంధించినటువంటి విషయంలో ఏమైందంటే ఇగో ఇక్కడ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఇక్కడ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ముందు మల్కాజ్గిరి పెడదాం.
కాంగ్రెస్, బీజేపీ, మల్కాజిగిరి.
మల్కాజ్గిరిలా కాంగ్రెస్ పార్టీ నుంచి పట్నం అన్న మన పంతులుగా తీసుకొచ్చాడు తెచ్చిన నేను.
నేను వండర్
అయ్యో పట్నం అన్న రెండోది పట్నం సునీత, పట్నం ఆమెనే, పట్నమే.
పట్నం సునీత మహేందర్ రెడ్డి. పట్నమే.
ఇక కాంగ్రెస్ నుంచి అయిపోయింది. బీజేపీ నుంచి ఈటల, ఈటల తెలుగులో రాద్దునా ఇందులోనా?
ఈటలనే ఇందులో రా ఎట్లా రాసిన ఈటల.
మూడోది ఆర్ఎల్ఆర్ అంటారు నేను, ఏది బీఆర్ఎస్ నుంచి.
ఆర్ఎల్ఆర్ రాగడి లక్ష్మారెడ్డి.
అయితే ఇలా ముగ్గురికి సంబంధించింది అయ్యా. ఇక చూడుర్రి కథ ఏమవుతుంది ఇక్కడ. మల్కాజ్గిరి సీటు అనా దగ్గర, మల్కాజ్గిరి సీటు అసలు అయితే హస్తం గుర్తుది. ఇది ఎట్లా వేసిన
రేవంత్ రెడ్డిది హస్తం.
హస్తం గుర్తుది మల్కాజ్గిరి సీటు, అర్థమైందా? హస్తం గుర్తుది. అయితే మల్కాజ్గిరికి సంబంధించినటువంటి హస్తం గుర్తు సీట్ల పట్నంకి ఇచ్చి మంచి పని చేసిరా లేదా, వీళ్ళ మైనస్లు ప్లస్లు చెప్పుకుంటా పోదాం మనం.
అవును,
పట్నంకి సీట్ ఇచ్చి మైనస్ ఇచ్చిరా ప్లస్ ఇచ్చిరా అనేటువంటి చేద్దాం. అయితే ఫస్ట్ వన్ అన్న మైనస్ అయితే మైనస్, ప్లస్ అయితే ప్లస్.
ప్లస్
పట్నంకి ఇచ్చినటువంటి విషయంలో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మైనస్, పనిచేస్తలేరు, మైనస్ అది కాంగ్రెస్ సీట్కి, నేను మల్కాజ్గిరి సెగ్మెంట్ సీట్కి ఇది మైనస్.
మైనస్. కాంగ్రెస్ పార్టీకి మైనస్. కాంగ్రెస్ సీట్ అదే కాంగ్రెస్ మైనస్.
రెండోది ఇంకొక మైనస్ ఏంది, పట్నంకి సంబంధించినటువంటి విషయంలో కార్యకర్తలను అందరినీ కూడా కింది స్థాయి నుంచి కలుపుకోలేకపోవడం మైనస్, మైనస్.
అవును, పట్టించుకోవాలి.
ఇంకో మైనస్ ఉంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఇక్కడ పట్నం మైనస్కి పట్నం సునీతకి ఇవ్వడం మైనస్, కార్యకర్తలను కలుపుకోలేదనేటువంటిది ఒక మైనస్. అయితే గ్రౌండ్ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ విధి విధానాల గురించి చెప్పుకోలేకపోవడం మైనస్. ఇంకొకటి అన్ని సెగ్మెంట్లలో పట్నం మహేందర్ రెడ్డికి భూ కబ్జాదారుడు ఆరోపణలు అన్నీ కూడా మైనస్, మైనస్.
అవును, బాగా ఎక్కువ ఉంది అది మైనస్.
రెండోది కుల రాజకీయంగా రెడ్డిలకు ఇచ్చినటువంటి విలువ వేరోళ్ళకి ఇవ్వడం అనేటువంటిది ఒకటి ఉన్నది, స్థానికుడు కాదు ఒకటి.
ఇయర్ స్థానికుడు కాదు మరి,
ఇట్లాంటి మైనస్లు ఉన్నాయి.
చాలా మైనస్లు ఉన్నాయి.
అయితే ప్లస్లు కూడా చూసుకోవాలి ఇలా మనం. ఏం ప్లస్ ఉందో చెప్పి ఈ బ్రాకెట్ల కాంగ్రెస్ పార్టీ విధి విధానాల విషయంలో ఏం ప్లస్ ఉందంటే ఈయనకు కరడుగట్టిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. మల్కాజిగిరి విషయంలో రేవంత్ రెడ్డి అనేటువంటి అభిమానము, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం, పార్టీ పరంగా కరడుగట్టిన కార్యకర్తలు ఒక్కటి ప్లస్, ఒకటి ప్లస్.
పార్టీ అభిమానం ఉన్నారు వాళ్ళు, ఎప్పటికట్టిన ఉండరు
ఇంకేం ప్లస్లు ఉన్నాడు?
గంతే.
ఏం లేవు.
గెలిస్తే మన ఈటల మన రేవంత్ రెడ్డికి ప్లస్.
ఇది ఒక్కటే ఉంది ఈడ, ఎందుకంటే ఇవన్నీ వీళ్ళు పట్టించుకుంటలేరు కానీ ఇది ఒక్కటే ఉంది ఈడ ప్లస్.
ఆడేం లేదు.
ఇక ఈయనది మర్చిపోయిగా ఎత్రానం తత్ర పూజ ఇది. ఇక నెక్స్ట్ ఈటలకు చూద్దాం. ఈటలకు ఇది ఆపుకుందాం, గిడ పెట్టుకుందాం.
ఒకటి డైరెక్ట్ చెప్పేసి.
ఈటల రాజేందర్కి సంబంధించినటువంటి విషయంలో ఏమైపోయిందంటే ఈయనకు ఫస్ట్ మైనస్, స్థానికుడు కాదని ఒక భయపడ్డారు. స్థానికుడు కాదు మళ్ళీ ఈటల రాజేందర్ పరిశాన్ ఉంటుందని చెప్పి ఒకటి భయపడ్డారు. రెండోది, ఈయన గెలిచిన తర్వాత మనకు దూరం అవుతుందేమో పోనీకి, మళ్ళా బీజేపీ వాళ్ళకే చేస్తాడేమో అని చెప్పి రాంగ్గా తీసుకొచ్చారు ఒకటి.
తీసుకొచ్చారు. అవును.
ఎందుకంటే పట్టించుకోడేమో వేరే వాళ్ళని, కాంగ్రెస్ వాళ్ళని పట్టించుకోడేమో, వీళ్ళ వాళ్ళు వీళ్ళని చెప్తే పట్టించుకోడేమో అనేటువంటిది ఒక్కటి మైనస్ తీసుకొచ్చారన్న తెలియకుండా.
అవును, ఇంటర్నల్గా
అది ఇంటర్నల్గా వాళ్ళు వీళ్ళు చేసేటువంటి పనులు. కానీ ఇలా ప్లస్లు చెప్తా. ఈయనది ఆత్మాభిమానం ఒకటి, ముదిరాజులదన్న ఒకటి, ఉద్యమకారుడు అన్న ఒకటి,
ఒకటి, సానుభూతి, సింపతి, అది మెయిన్ చాలా.
సానుభూతి సింపతి, కేసీఆర్ చేసిన పనికి సానుభూతి, మోదీ చేసినటువంటి ఎఫెక్టు, అయోధ్య రామ మందిరము మొత్తం కలగలుపుకొని అన్ని ప్లేసులు అయింది.
ఇవన్నీగా లాస్ట్ టైం హుజూర్ నగర్లో ఓడిపోవడం అదే సింపతి.
ఓడిపోవడం, హుజూర్ నగర్లో పాడి కౌశిక్ మీద ఓడిపోయాడు, పాడి కౌశిక్ రెడ్డి మీద ఓడిపోయాడు.
అవును అవును, సానుభూతి బాగా మేజర్.
అయితే సానుభూతే. అయితే మోడీ చేసినటువంటి పని అయోధ్య రామ మందిరము ఒకటి, భారత భూభాగం మీద ఇతరులు చొచ్చుక రాకుండా చేసేటువంటి ఉగ్రదాడులను అరికట్టే దిశగా మోడీ చేసినటువంటి పనులు అతి పెద్ద కీలకమైనటువంటి ప్లేస్లు ప్రతి అభ్యర్థికి.
అవును అవును,
అది బీజేపీ ప్రతి అభ్యర్థికి కూడా మోడీ చరిష్మా ఒక 50% మోడీ చరిష్మానే ఉంటుంది.
మోడీతోటే మోడీ
మోడీ, నరేంద్ర మోదీ, నరేంద్ర మోదీ అనేటువంటిది. అయితే ఈటల రాజేంద్రకు మాత్రం అతి ముఖ్యమైనది ఏంటంటే సానుభూతి, ఉద్యమకారుడు.
సానుభూతి మంచివాడని ఉంది. అవును, మెయిన్
బీఆర్ఎస్ని నమ్ముకుంటే కేసీఆర్ వెన్నుపోటు పొడిచినట్టుగా పొడిచి ఆర్థిక మంత్రి ఉన్నటువంటి ఈటల రాజేందర్ని ఏకదాటిగా చెప్పక చెయ్యక
ఆరోగ్య శాఖ మంత్రి.
ఆరోగ్య శాఖ మంత్రి, ఆర్థిక మంత్రి కూడా చేసింది అన్న. ఈ క్యాండిడేట్ని అసలు బీఆర్ఎస్ పార్టీలో చిత్తుగా పక్కకు తీసేసిండు, ఈగని
ఈగని తీసిన.
తీసినట్టే తీసిండు. ఆ ఒక్క ప్లస్ మొన్న పాడి కౌశిక్ రెడ్డి మీద ఓడిపోయినటువంటిది ఒకటి, ఇక ముదిరాజుల ముద్దు బిడ్డ అనేటువంటిది ఒకటి.
అవును అవును,
ఈటల రాజేందర్ ఎప్పుడు ఇంటికి పోయినా కూడా అక్కడ 3 పూటల బువ్వ పెట్టిందే పంపారట కార్యకర్తలు కూడా.
పంపిడ వాస్తవం వాస్తవం.
ఇక ఆయన ఏ పని మీద అన్నారా అని ఈటల రాజేందర్ ఇంటికి అన్నం పెట్టంది పంపరట వాళ్ళు.
కొంత రెడ్డి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ మిస్సెస్ రెడ్డి కొంత అట్లా.
రెడ్డి కాబట్టి అట్లా. ఇక ఈయన ప్లస్లు ఇవి. అయితే నాన్ లోకల్ అనేటువంటిది ఒకటి మైనస్
నాన్ లోకల్ కూడా అతను ఆఫీస్ ఇక్కడనే ఉందన్న,
ఈయనకన్నా ఈటల రాజేందర్కి ఆఫీస్ ఉంది కానీ నాన్ లోకల్ అనేటువంటిది ఒకటి, ముద్రవాడిది ఒకటి.
ఆ ముద్ర పడింది అంటే కానీ ఆయన ఉండేది ఇక్కడనే.
రెండోది బీఆర్ఎస్ వాళ్ళని పట్టించుకోడేమో, కోపమేమో, ఇక ఇంకో కొంత కాంగ్రెస్ వాళ్ళని పట్టించుకోడేమో, లేకపోతే ఎట్లనో వీళ్ళందరూ ఎంబడున్న వాళ్ళు చెడగొట్టాయనని చేపియరేమో అనేటువంటిది ఒక రెండు మైనస్లు అవుతున్నాయి అన్న. ఇక మొత్తం సంబంధించి ముందటి లెక్క ఈటల రాజేందర్ లేడు, ముందటి లెక్క లేడు, కొంచెం మారిండు, కొంచెము విధి విధానాలు మారినాయి, జర పొగరబోత్తనం వచ్చింది ఈటల రాజేందర్కు అనేటువంటిది కూడా ఉంది.
ప్లస్ లేడు.
వాస్తవం చెప్పుకోవాలి, నిజం చెప్తా. ఇప్పుడు ఈటల రాజేందర్ అంటే ఈ పట్నం మహేందర్ అంటే మాకేమి ఇచ్చింది లేదు చేసింది లేదు, కానీ జనాలలో ఉన్నది చెప్పుకోవాలి,
కరోనా సమయంలో కూడా మంచి పనులు చేసిన కొంత.
జనాలలో ఉన్నది మనం మాట్లాడుకోవాలన్న.
అవును, కరోనా సమయంలో మంచి యాద్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా కరోనా సమయంలో ఆ ఒక్క మంత్రి మాత్రమే చేస్తాడు ఆరోగ్య శాఖ మంత్రి, హెల్త్ మినిస్టర్గా.
చేసిండు. అయితే ఇక రాగిడి లక్ష్మారెడ్డికి చూద్దాం. ఇక ఆర్ఎల్ఆర్ రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ నుంచి వచ్చిండమ్మా.
జంపింగ్
అయితే రాగిడి లక్ష్మారెడ్డి ఇది తీసేద్దునా, ఉన్నతి ఉన్నతి అని మళ్ళీ లాస్ట్ చెప్పేద్దాం.
తీసే.
అయితే రాగిడి లక్ష్మారెడ్డికి సంబంధించింది ఏంటంటే ఈయన ఒక 30 రాజశేఖర రెడ్డికి సంబంధించినప్పటి నుంచి, రాజశేఖర రెడ్డి సీఎం కానప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి రాగిడి లక్ష్మారెడ్డి. రాగిడి లక్ష్మారెడ్డికి మొన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలలో టికెట్ ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి మీద దుమ్మెత్తిపోసి మన్నెత్తిపోసి ఇక కడగరాని కడిగి ఇక లాస్ట్కు కంటతడి పెట్టుకొని నన్ను పార్టీ మోసం చేసిందే ఇన్నేళ్ల నుంచి ఉంటే కనీసం కార్పొరేటర్ కూడా కాలేనటువంటి వ్యక్తి రాగిడి లక్ష్మారెడ్డి.
కాదు, అవును
కనీసం కార్పొరేటర్ కాలే రాగిడి లక్ష్మారెడ్డి.
అవును అవును
ఇక ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తే నాకు పార్టీ ఇచ్చిన గుర్తింపు ఇదేనా? నన్ను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, నన్ను నాశనం పట్టించింది కాంగ్రెస్ పార్టీ, నాకు టికెట్ ఇవ్వకుండా పట్నంకి ఎట్లా టికెట్ ఇస్తారు, నేను స్థానికుణ్ణి, ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను కష్టపడ్డటువంటి వ్యక్తిని నాకు ఇవ్వలేదని చెప్పి ఈయన బాధపడ్డాడు అన్న.
అవును అవును.
కరెక్టా? ఇక బాధపడి బీఆర్ఎస్లోకి వచ్చిండు.
బీఆర్ఎస్లో వచ్చి
బీఆర్ఎస్లోకి రాగానే కార్పొరేటర్ కాదు, డైరెక్ట్ ఎంపీ టికెట్ ఇచ్చిండు ఆయన.
ఎంపీ టికెట్
ఎంపీ టికెట్ ఇచ్చిండు. ఈయనకు కాన్స్టిట్యున్సీలనే గుర్తింపు సరిగా లేకపోతే బీఆర్ఎస్ ఎంపీ టికెట్ ఇచ్చేసరికి
పోటీ తక్కువ ఉంది కాబట్టి ఇచ్చిండు.
ఇచ్చిండు, పోటీ తక్కువ ఉంది ఇచ్చిండు. కానీ ఈయనకి ఎంత టఫ్, ఈయనకు గుర్తింపు లేదు.
అవును, టఫే,
ఫస్ట్ మల్కాజిగిరి మొత్తం ఈయనకి గుర్తుపడుతున్నా, గుర్తుపట్టదు.
గుర్తుపడ్డారు. రావుడు
ఇక బీఆర్ఎస్ మైనస్లు ఇక ఈయనకు ఫస్ట్ ఈయన ఎవరో తెలియదు మైనస్, రెండోది బీఆర్ఎస్ చేసినటువంటి పనులు, మూడోది ఎంబడున్నోలే ఓడగొడదామని చూసేటోళ్ళు, నాలుగోది
అన్నోన్ పర్సన్ ఎఫెక్ట్ పడ్డది. మన మల్లన్నే చెప్పా, మంత్రి మల్లారెడ్డి.
మంత్రి మల్లారెడ్డి. అందుకే అన్న ఎంబడున్నోలే ఓడగొట్టేటువంటి పని. మల్లారెడ్డి ఏమో ఇలా తిరుక్కుంటా ఇలా తిరుక్కుంటా పోతు మీకు పోయిన గిలాస్ తాగేటప్పుడు ఈటల రాజు అన్న నువ్వే గెలుస్తున్నావు అంటాడు.
మై
ఇక గిసోటి పనుల ఇక ఇంకోటి, ఈయనకు సంబంధించినటువంటి విషయంలో కార్పొరేటర్ కూడా కాలేదు, ఎంపీ అవుతాడా అనేటువంటిది ఒకటి, ఈయనకు వాక్చాతుర్యం లేదనేటువంటిది ఒకటి, ఇట్లా మైనస్ ఉండే అన్న.
ఫంక్షన్ కొత్తగా వచ్చిన వాళ్ళకి
ఇక ప్లస్ అంటావా ఈయనకు ఒక్కటే, మల్కాజిగిరి అంటే ఉప్పళ్ళు ఉంటాడు, స్థానికుడు స్థానికుడు స్థానికుడు.
స్థానిక
ఇంకొకటి కష్టపడేటువంటి వ్యక్తి, క్రియాశీలకంగా దేన్ని పట్టుకుంటే కష్టపడతాడు, వదలడు.
కష్టపడి
పార్టీలకో దేనికో ప్రభుత్వానికో లేకపోతే సీట్లకో ఆశించేటువంటి వ్యక్తి కాదనేది ఒకటి ప్లస్.
సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నాను టాక్.
చేస్తాడు సోషల్. ఆ మధురా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు, పెద్దలకు, ముసలోళ్లకు ఎంతో విలువైన సేవలు అందించినటువంటి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మాత్రం సోషల్ సర్వీస్ చేస్తున్నటువంటి వ్యక్తి. కానీ ఈయనకు బీఆర్ఎస్ టికెట్ అనేది కరెక్ట్ కాదనేటువంటిది నాకు అనిపించినటువంటి అభిప్రాయం.
కాంగ్రెస్ అయితే అవును.
అదే కాంగ్రెస్ ఇచ్చింటే బాగుండేది.
ఇందులో
ఇక అర్థమైంది, అర్థమైందా?
ఎక్కువ ఈటలకే ఏడ్చిందా?
అయిపోయింది. ఇక ఇది ఒక్కసారి మళ్ళీ మనం మినిమైజ్ చేసుకొని పోదాం, వేరే పేపర్లో పోదాం. ఇక మల్కాజ్గిరికి సంబంధించింది మీకు చెప్పిన.